కర్ణాటక రాష్ట్రం ములబాగిలు తాలూకా బి గుట్టహల్లిలో శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి మూలమూర్తికి ఫల పంచామృతాభిషేకం, మంగళ ద్రవ్యాభిషేకం చేశారు. అనంతరం విశేషంగా అలంకరించి షోడశోపచార పూజలతో మహామంగళ హారతులు సమర్పించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు.
హైదరాబాద్ వనస్థలిపురంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో పూజ్య శ్రీ జయతీర్థ స్వామి ఆరాధనా మహోత్సవం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. కోనసీమ జిల్లా ఐనవిల్లిలోని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో హుండీల లెక్కింపు జరిగింది. అరవై మూడు రోజులకు మొత్తం ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకు పైగా రాబడి వచ్చింది. దీంతో పాటు కొంత విదేశీ కరెన్సీ కూడా వచ్చింది. లెక్కింపు ప్రక్రియలో ఆలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.